Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నైకొత్తపల్లి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శనివారం మధ్యాహ్నం 1:25 సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత చెన్నైకొత్తపల్లి మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలోని చెన్నైకొత్తపల్లి మండల కేంద్రంలో స్థానిక మండల వ్యాప్తికంగా ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదును ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలన్నారు. ప్రతి కార్యకర్త కూడా తమ తమ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను గుర్తించి వారందరూ కూడా సభ్యత్వం తీసుకునేందుకు నాయకులు, కార్యకర్తలంతా కలిసి కట్టుగా పనిచేసి సభ్యత్వ నమోదులో రాప్తాడు నియోజకవర్గం ముందంజలో ఉండే విధంగా కార్యకర్తలు, నాయకులంతా పనిచేయాలని చెన్నైకొత్తపల్లి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కోరారు. ఈ సమావేశంలో చెన్నైకొత్తపల్లి మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలంతా పాల్గొన్నారు.
ఇప్పుడు ఓటర్ లిస్టు కూడా ప్రతి ఒక్కరు సరే సభ్యత్వం కూడా ఇప్పుడు లీడర్లు దాదాపు ఒక 60 మంది రాశారు. 60 కంటే 200 మంది ఇక్కడ ఉండే వాళ్ళు అందరి పేర్లు మనం చెప్పకపోయినా చాలా మంది లీడర్లు ఉన్నారు. మీరు ముందుకు అడిగేస్తేనే అందరు కూడా గ్రామంలో ముందుకొచ్చి సభ్యత్వం ఇచ్చేదానికి కూడా ముందుంటారు. దానికని ఎక్కడో చెట్టు కింద కూర్చున్నా గుట్టు కింద కూర్చుంటారంటే ఎవరు రారు. ఓటు ఏ విధంగా అడిగారో ఆ ఇంటికి వెళ్ళి మనం కూడా పార్టీ డిమాండ్ లేదు, పార్టీ సభ్యత్వం తీసుకుంటారని వాళ్ళు అడిగితే ప్రతి ఒక్కరూ 100 రూపాయలు ఇచ్చి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనము వాళ్ళ దగ్గర పోయి మనం అడగలేకపోతున్నాం. ఎవరో మనం తప్పు చేయలేదు. ప్రతి ఒక్కరికి పార్టీ సభ్యత్వం ఉంటే పార్టీలో కూడా ఒక గుర్తింపు ఉంటుంది. చాలా వరకు ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుండి సభ్యత్వం తీసుకున్న వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి మేము ఆ రోజు పాతోళ్ళమ్మయ్య, రవి అన్న ఉన్నప్పుడు ఉన్నాం, పెద్ద ఆయన ఉన్నప్పుడు కూడా మేము సభ్యత్వాలు తీసుకున్నాం చూడని ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి ఎప్పుడైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు చూపిస్తారు. ఒక గుర్తింపు కార్డు లాగా మనకు ఉంటుంది. ఆ దానికి కూడా సార్ కూడా ఒకటే చెప్పారు. లాస్ట్ టైం మనకు చాలా మంది 500 రూపాయలు సభ్యత్వం చేద్దామంటే సార్ ఒప్పుకోలేదు. మన పార్టీ మన సిద్ధాంతం 100 రూపాయలకే మనం సభ్యత్వం ఇవ్వాలని సార్ కూడా నిర్ణయించినారు. దాని ప్రకారంగా 100 రూపాయలే మనం సభ్యత్వం తీసుకుంటున్నాం. అది కూడా ఎవరో ఒకరు కట్టొచ్చు. ఆ రకంగా ప్రతి ఒక్కరికి దీంట్లో భాగం ఉండాలా, ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో ఉంటేనే మనం ఒక బాధ్యత అనేది ఉంటేనే బాగుంటుందనే ఆలోచనతోనే 100 రూపాయలు మనము ప్రతి ఒక్కరిని కూడా అడిగి సభ్యత్వం చేసుకున్నాం. ఏదైనా జరగరాంది జరిగే ప్రమాదం జరిగితే ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవడానికి పెద్ద దిక్కుగా పెద్దన్న చంద్రన్న 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా పార్టీ సభ్యత్వం కింద 5 లక్షల రూపాయలు సారు ఆ కుటుంబానికి కూడా న్యాయం జరుగుతుంది. సాధారణ మరణానికి కూడా 10,000 రూపాయలు కూడా పెట్టారు. దాంతో భాగంగా చంద్రన్న బీమా కూడా పెట్టారు, అది 10 లక్షల రూపాయలు దానికి కూడా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి కూడా, అంటే ఏదైనా జరగరాని జరిగితే పాము కాటు కానీ, కరెంటు షాక్ కానీ, అదేవిధంగా తేలు కుట్టి ఒక అమ్మాయి పాపం 29 సంవత్సరాల అమ్మాయి మన ఒడ్డపల్లిలో కూడా చనిపోయిన అమ్మాయి. అట్లా అమ్మాయికి పాపం చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు వెంటనే కూడా పంపించినా అది కూడా వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఏదైనా జరగరాని కరెంట్ షాక్ కానీ, పాము కాటు కానీ, తేలు కాటు కానీ, ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా జరగరాని జరిగితే అలాంటి వాళ్ళు కూడా కుటుంబాలు ఆదుకోవాలనే ఆలోచనతో సార్ కూడా పార్టీ సభ్యత్వం కూడా ఎన్టీ రామారావు గారు కూడా పెట్టారు. ఈ సభ్యత్వాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం తెలియజేసి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క లీడరు, ఇప్పుడు బూత్ కన్వీనర్లు, క్లస్టర్లు, ఎమ్మెల్యే లీడర్లు, కన్వీనర్లు, ఓబులేషన్ వీళ్ళు చేస్తారని కాదు, వాళ్ళు కూడా దీన్ని కూడా లీడ్ తీసుకొని ఇక్కడ ఏమి జరుగుతుంది అనేది కూడా వాళ్ళు కూడా అబ్జర్వేషన్ కూడా ఉండాలి. ఈరోజు ఇక్కడ రాపిచ్చిన లీడర్లు మన గ్రామాల్లో పోతేనే అంటారు, సరేలేపా ఇప్పించినారు కదా ఇప్పుడు పొడుసుమాని పో అంటారు. బిర్యానీ మనకు వచ్చే మాట ఇది. అందరము అందరి పేర్లు రాయొచ్చు, దాంట్లో కాదు. కొంతమందికి బాధ్యత అనేది పెడితే ఆ బాధ్యత తీసుకున్నాక రేపొద్దున అక్క ఇంటి దగ్గరికి పోతే అడుగుతుందనే భయంతో ప్రతి ఇల్లు కూడా తిరిగి చేయాలి. ఏ గ్రామంలోకి వెళ్ళినా ఆ గ్రామంలో ఉండే మన పార్టీ నాయకుల్ని మీరందరూ కలిసి మీరు కూర్చొని మాట్లాడుకొని మీరందరూ కూడా కలిసి గ్రామంలోకి కూడా పోయి సభ్యత్వాలు చేయించాలని ప్రత్యేకంగా సీకే పల్లెల వాళ్ళు కూడా అడుగుతున్నాం. నెక్స్ట్ కనపడుతుంది జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీపీ ఎలక్షన్, ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. గ్రామాలకి ఇప్పుడు కూడా పోతే ఈ పార్టీ సభ్యత్వం మీద పోయినా వాళ్ళ సమస్యలు కూడా మీకు తెలుస్తాయి. ఆ సమస్యలు పెన్షన్ కానీ కార్డు కానీ ఏదైనా ఉన్నా మన దృష్టికి వస్తే అవి కూడా నోట్ చేసుకొని రండి, తప్పకుండా అవి కూడా చేద్దాం. దానికని సభ్యత్వం దాంట్లో మీరందరూ కూడా బాగా ముందంజలో.